అంటే అమ్మ నాన్న సంపాదించినది ఏదుందో అది అమ్మ నాన్న శరీరం వదిలిపెట్టేసిన తర్వాత వీలునామా వ్రాసినా వ్రాయికపోయినా పిల్లలకి వెళ్ళిపోతుంది కానీ ఒక గురువు సంపాదించినది ఏదుందో అది మాత్రం ఆయన కడుపున పుట్టిన పిల్లలకి వెళ్ళదు అహరహం రాత్రనక పగలనక కష్టపడి అనేక గ్రంథాలు చదివి జ్ఞాపకం పెట్టుకుని దాన్ని జ్ఞాపకానికి తెచ్చుకుని తాను ప్రభావితుడై ఎవరైనా అడగగానే తాను చెప్పకుండా ఉండలేక గడ్డి తిని తయారు చేసుకున్న పాలని దూడ వచ్చి పొదుగులో గుద్దినంత మాత్రంచేత ఆవు పాలు విడిచిపెట్టేసినట్టుగా తాను ఇంత కష్టపడి నేర్చుకున్న విషయాల్ని లోకహితం కోసం చెప్పే గురువున్నాడే అట్లాంటి గురువు లోకంలో దొరకడు మీ టీచర్ గారి కన్నా గొప్ప వ్యక్తి ఉండడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి అంత ప్రీతి పిల్లల మీద ఎందుకు ఏర్పడిందంటే మీరు ఆయన జీవిత చరిత్ర చదవండి ఆయన మైసూర్లో పనిచేస్తున్న రోజుల్లో అశుతోష్ ముఖర్జీ గారిని కలకత్తాలో ఆ రోజుల్లో భారతదేశంలో కలకత్తా విశ్వవిద్యాలయం అంటే చాలా ప్రఖ్యాతి దానికి వైస్ ఛాన్సిలర్గా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని రమ్మన్నారు రమ్మంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అక్కడికి వెళ్ళడానికి సంశయించారు కొత్త ప్రదేశం కొత్త భాష అని కాదు కాదు మీరు రావలసిందే ఇక్కడికి వస్తే మీకున్నటువంటి విద్య ప్రపంచ ప్రఖ్యాతి పొందుతుంది మీరు రావలసిందే అంటే ఆయన అన్యమనస్కంగా మైసూరు విశ్వవిద్యాలయానికి రాజీనామా చేసి కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సిలర్గా వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నప్పుడు సామానంతా సర్దుకుని వెళ్ళడానికి సిద్ధపడ్డారు మీరు రాధాకృష్ణన్ గారి జీవిత చరిత్ర చదవండి నేను అక్షరం అబద్ధం చెప్పట్లేదు అవసరం నాకు లేదు గుర్రబండిలో బండిలో మైసూర్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సిద్ధపడుతుంటే పిల్లలందరూ వచ్చి విశ్వవిద్యాలయం నుంచి మీలాంటి గురువు మాకెక్కడ దొరుకుతాడు మీరు చెప్పిన పాఠాలతో ఇన్ని విషయాలు నేర్చుకున్నాం మీరు గుర్రాలు లాగిన బండిలో వెళ్ళడానికి వీలు లేదని వీధులు వీధులన్నీ మైసూరు స్టేషన్ వరకు పువ్వులు చల్లి పిల్లలు గుర్రపు బండిని లాగి ఆ దంపతుల్ని కూర్చోపెట్టి మైసూర్ స్టేషన్కి తీసుకెళ్ళారు ట్రైన్ ఎక్కిస్తే రాధాకృష్ణన్ గారికి మైసూరు ప్లాట్ఫామ్ కనపడలేదు అంతమంది పిల్లలు నిలబడి అశ్రుధారలతో ఆయన్ని విడిచి ఉండలేక ఏడుస్తూ ఆయనకి నమస్కారం చేస్తుండగా ట్రైన్ విడిపోతే ఒక ఉపాధ్యాయుడు పిల్లల మీద ఇంత ప్రభావం చూపించగలడనమాటని తన పుట్టినరోజుని తన పుట్టినరోజుగా చేయవద్దని ఉపాధ్యాయ దినోత్సవంగా చేయమని తల్లి తండ్రి తర్వాత మీ భవిష్యత్తు గురించి అంత వెంపర్లాడే వ్యక్తి ఎవరైనా ఉంటే గురువు ఒక్కడే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత తెల్లవారి లేస్తే ఆయన్ని స్మరిస్తాం అటువంటి అంబేద్కర్ గారు భీమరావ్ అంబేద్కర్ నిజానికి ఆయన పేరులో భీమరావ్ అన్నది ఆయన పేరులోది కాదు ఆయనకి చిన్నతనంలో ఒక్కొక్కసారి అన్నం తినడానికి ఇబ్బంది కలిగితే ఒక ఉపాధ్యాయుడు తాను తెచ్చుకుని మధ్యాహ్నం తినవలసిన భోజనంలోంచి కొంత భోజనాన్ని అంబేద్కర్ గారికి పెట్టి అంత ప్రేమతో చూశాడు ఏ భీమరావు అన్న ఉపాధ్యాయుడు తనని అంత ప్రేమతో చూశాడో ఆ పేరు తన పేరులోకి కలుపుకున్నారు అంబేద్కర్ గారు కలుకుని భీమరావు అంబేద్కర్ అని పెట్టుకున్నారు మీరు కాలంటి విషయాలు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఇండామిటబుల్ స్పిరిట్ అని ఓ పుస్తకంలో ఎన్ని అద్భుత విషయాలు రాశారు అందులో ఇది కూడా ఉటంకించారు ఒకసారి ఒక సభలో కాబట్టి గురువుని గౌరవించడం అంబేద్కర్ గారిని గౌరవించడం అంటే అంబేద్కర్ గారు గురువుని ఎలా గౌరవించారు టెండూల్కర్ తన గురువుని ఎలా గౌరవించాడు గురువు పేరెత్తేటప్పటికీ ఈ దేశంలో ఎంత గౌరవాన్ని చూపించేవారు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు చచ్చిపోతే కలాం గారు రాష్ట్రపతి భవన్ నుంచి చెన్నై వెళ్ళి నా తల్లి ఈ గడ్డ నేను పుట్టిన ఈ దేశం ఎంఎస్ సుబ్బలక్ష్మి ముగ్గురు నాకు తల్లు లేని మోశారు అది సంస్కారం వాళ్ళు చరిత్రలో మిగిలిపోయారు మహితాత్ములై అంటే నేను చెప్పేది గురువుని గౌరవించడం అన్న మాట అంత గొప్పది కలాం గారు అంత గొప్పవారు అయ్యారు అంత గొప్పవారై రాష్ట్రపతి పదవి విడిచిపెట్టేసిన తర్వాత తిన్నగా పిల్లలకి పాఠం చెప్పడానికి విడిపోయారు ఈ దేశం పిల్లల గురించి ఆయనకి ఎంత ఆర్తో మహానుభావుడు చిట్ట చివర గుండెపోటు వస్తూ ఉంటే కూడా పిల్లలకి మాట్లాడుతూ ఉరిగిపోయారు అంతటి మహానుభావుడు పుట్టిన గడ్డ అటువంటి కలాం గారు తను జీవితంలో అంత గొప్పవాడవడానికి కారణం ఒక గురువు అని రాసుకున్నారు చిన్నప్పుడు కలాం గారు పాఠం వింటుంటే విమానం గురించి పాఠం చెప్పారు అయ్యర్ అని ఆయన పాఠం చెప్పి పిల్లలందరిని అడిగారు అర్థమైందా అని అడిగారు కలాం గారు లేచి నాకు అర్థం కాలేదు అన్నారు గురువుగారి దగ్గర ధైర్యంగా ఉండాలి మీ అమ్మగారు ఎంతో మీ నాన్నగారు ఎంతో మీ గురువుగారు అంతే వాళ్ళ తర్వాత మీ గురించి అంత ప్రేమ చూపించేది ఆయనే మీరు గొప్పవారై మీరు వృద్ధిలోకి వస్తే అంత సంతోషపడిపోయేది ఆయనే ఆ గురువు గారు అర్థం కాలేదా అన్నారు ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు లేచి అర్థం కాలేదన్నారు సరే అందరు పిల్లలు సాయంకాలం సముద్ర తీరానికి రెండన్నారు రామేశ్వరంలో ఆ రోజుల్లో చదువుకునేవారు చిన్నప్పుడు కలాం గారు స రామేశ్వరం సముద్రపుటుడునుంది అందరూ సముద్రపుటుడుకెడితే ఒక పక్షి ఎలా ఎగురుతుందో గాలిలో ఎలా విడుతుందో తిరగవలసి వస్తే కంఠం తోకని ఆధారం చేసి ఎలా తిరుగుతుందో ఎలా దిగుతుందో పక్షిని చూపిస్తూ పాఠం చెప్పారు అది ఆ పక్షిని చూస్తూ విన్న చిన్ని గారి మనసులో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ మీద బీజాలు పడ్డాయి వెళ్ళి గురువుగారిని అడిగారు నాకు ఇలా అవ్వాలంటే ఏం చెయ్యాలని నువ్వు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదవాలి మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరాలి నువ్వు బాగా చదవాలన్నారు న్యూస్ పేపర్లు పట్టుకెళ్ళి అది కూడా ఎక్కడో తీసుకుని కాదు వెళ్ళిపోతున్న ట్రైన్లోంచి పేపర్లు విసిరేస్తే ఆ బండిలు తీసుకుని న్యూస్ పేపర్లు సైకిల్ కట్టుకుని ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి న్యూస్ పేపర్లు ఇచ్చి చదువుకున్నారు అబ్దుల్ కలాం గారు మీలో చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు తమ రక్తాన్ని డబ్బుగా మార్చి సౌకర్యాలు ఇచ్చి చదివిస్తున్నారు మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవండి కేవలం మీ పాఠ్య పుస్తకాలు చదవద్దని నేను అనను మీ యొక్క పాఠశాలల్లో గ్రంథాలయాల్లో ఆటోబయోగ్రఫీసు బయోగ్రఫీసు పిట్టించుకోండి మీ టీచర్స్ని అడగండి ఎంత సంతోషిస్తారో అంతవరకెందుకు ఇంకొకసారి ఏ నెల్లూరులోనో సభ చేసినప్పుడు తప్పకుండా నేను కూడా ఇలాంటి సభల్లో ఒకటో రెండో జీవిత చరిత్రలు బహూకరించడానికి ప్రయత్నిస్తాను ఎందుకనంటే అవి మనని చెక్కుతాయి కలాం గారు అంత గొప్పవాడయ్యాడంటే ఒక గురువు కారణం మీరు కలాం గారు వ్రాసుకున్న పుస్తకాలు చదవండి ఆయనకి టీచర్ అన్న మాట వస్తే ఈ కెనాట్ రెసిస్ట్ హిమ్సెల్ఫ్ వితౌట్ డెవలపింగ్ ఏ సింగిల్ సెంటెన్స్ ఇంటూ ఏ పారాగ్రాఫ్ ఒక సెంటెన్స్లో చెప్పవలసిన దాన్ని పారాగ్రాఫ్గా చెప్పకుండా ఆయన ఉండలేరు ఆయన ఈ లైట్ వెయిట్ భూమికి దగ్గరగా ఎగిరేటటువంటి విమానాన్ని డెవలప్ చేయవలసి వచ్చినప్పుడు సరిగ్గా చేయలేకపోయారు చేయలేకపోతే కోపం వచ్చి ప్రొఫెసర్ శ్రీనివాసన్నని శుక్రవారం మధ్యాహ్నం పిలిచి సోమవారం పొద్దున్నకి చూపించకపోతే నీ స్కాలర్షిప్ ఆప్ చేస్తానన్నారు టిఫిన్ తినలేదు స్నానం సరిగ్గా చేయలేదు భోజనం ఏం చేశారో తెలియదు రాత్రింబవళ్ళు వర్క్ చేశారు సోమవారం పొద్దున్నే ఆ టెన్నిస్ ఆడుకుని ప్రొఫెసర్ శ్రీనివాసన్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హాస్టల్ రూమ్లో కలాం ఏం చేస్తున్నాడని తొంగి చూశారు ఇచ్చిన టైం కన్నా ముందే రాత్రింబవళ్ళు కష్టపడి బోర్డు మీద లేఖరం వేసి దానికి సంబంధించిన రిపోర్ట్ తయారు చేసిన కలాంని ఆ అవుట్ ఫిట్ తోటే టెన్నిస్ అవుట్ ఫిట్ అంటే టెన్నిస్ ఆడుకోవడానికి వేసుకునే బట్టలు వాటితోటే వెళ్ళి కౌగిలించుకున్నారు మా గురువుగారు శ్రీనివాసన్ గారు ఆయన నా భుజాన్ని తట్టి నన్ను ప్రోత్సహించబడిన ఆనందం నన్ను ఇంత గొప్ప స్థాయికి పెంచి పెద్ద చేసిందని తన టీచర్స్ గురించి ఎంత గొప్పగా రాసుకున్నారు గురువుల్ని నింద చేయడం గురువుల్ని విమర్శించడం గురువుల్ని హాస్య వస్తువులుగా వాడుకోవడం ఈ జాతికి సిగ్గుచేటు గురువు పేరు చెప్పేటప్పటికీ నేల మీద పడిపోయారు రామాయణంలో అంతటి రాముడు విశ్వామిత్రుడి పిలిస్తే దిగ్గికెళ్ళి నిలబడి ఈ మౌస్మ మునిషార్థుల కింకరవు సముపస్థితవు ఆజ్ఞాప వై శాసనం కరవామకిం అన్నాడు గురువుగారు లోకంలో ఎవరు చెప్పినా సలహా మీరు చెప్తే మాత్రం ఆజ్ఞ గురువుగారు చెప్తే ఆజ్ఞ అందులో నేను తలపెట్టను ఈ పని చేసి పెడతావా అని ఇప్పుడు అడక్కండి ఈ పని చెయ్యరా రామా అనండి నేను మీ కింకరుణ్ణి గురుగారు అన్నాడు ఇది జాతి నేర్పినటువంటి విషయం మీరు ఏ మహాత్ముణ్ణి తీసుకోండి టంగుటూరు ప్రకాశం పంతులు గారు జీవిత చరిత్రలో వ్రాసుకున్నారు డబ్బు కట్టలేక కష్టాలు పడి ఇతర పనులు చేస్తూ రోజు పాఠం వినలేకపోయిన పిల్లల్ని ఆ రోజుల్లో సుందర శివయ్య గారిన ఒక హెడ్ మాస్టర్ ఇంటికి తీసుకెళ్లి కూర్చోపెట్టుకుని పాఠాలు చెప్పి వృద్ధిలోకి తెచ్చారు ఆయన కారణం నేను వృద్ధిలోకి రావడానికని రాసుకున్నారు ఆయన నడక అలా ఉండేది ఆయన ప్రవర్తన అలా ఉండేది ఆయన పాఠం చెప్తే అలా ఉండేదని పక్కనే గుంటూరులో మాజేటి గురవయ్య పాఠశాల అన్న పాఠశాలలో నరసయ్య గారని ఆయన చెప్పిన పాఠాలు ఆయన వ్యవహరించిన తీరు నన్ను అంత ప్రభావితుండి చేశాయని మహానుభావుడు ఆయన నోరి దత్తాత్రేయుడు గారు తన జీవిత చరిత్రలో రాసుకున్నారు గురువులు మనిషిని చెక్కుతారు ఒక శిలలోంచి శిల్పాన్ని చెక్కుతారు ఓ సరస్వతీదేవి విగ్రహాన్ని ఒక రాయి తీసుకొచ్చి చెక్కితే శిల్పి దాని మీద ఎక్కి కూర్చుని చెక్కుతాడు కళ్ళు చెక్కేటప్పుడు చిట్ట చివర ఎంతో జాగ్రత్తగా చెక్కుతాడు ఉలిని పెట్టి సుత్తి పెట్టి కొడతాడు ఆఖరణ దానికి అధివాసాలు చేసి గుళ్ళోకి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తారు ప్రతిష్ట చేసిన తర్వాత చెక్కిన శిల్పి కూడా నమస్కారం చేస్తాడు ఆ శిల్పి చెక్కాడు కాబట్టి మన అందరి ఆర్తి తీర్చుకోవడానికి ఆ మూర్తి ముందు నిలబడి నమస్కరిస్తున్నాం ఈ సమాజంలో గౌరవింపబడిన మహనీయులందరూ గురువులు చెక్కిన శిల్పాలే అది వాళ్ళే వ్రాసుకున్నారు గురువుని గౌరవించడం అన్నది అంత గొప్ప ఈ జాతిలో తల్లిని గౌరవించండి తండ్రిని గౌరవించండి మీ తోబుట్టువుల్ని ప్రేమగా చూడండి మీ తోటి వారిని ప్రేమించండి గురువుల్ని గౌరవించండి మీరు నైతిక విలువలతో మీరు మీ వీధిలో ఉంటే ఆయన మా వీధిలో ఉన్నాడని వీధిలో వాళ్ళు పొంగిపోవాలి మీరు కుటుంబంలో ఉంటే వాడు మా అన్నయ్య మా తమ్ముడు మా కుటుంబ సభ్యుడు నా కొడుకు అని తల్లిదండ్రులు పొంగిపోవాలి మా ఊరి వాళ్ళు పొంగిపోవాలి దేశం పొంగిపోవాలి అంతటి వారు అయి తీరుతారు అందుకేనేమో వయస్సు రీత్యా అనుభవరీత్యా జీవితంలో ఎన్నో విషయాలు ఎన్ని వేల మందితోనో సమన్వయమైనటువంటి అంత అనుభవంతో అంత ఆర్తితో మీ అందరూ వృద్ధిలోకి రావాలని కేవలం చదువు కాదు దానితో పాటు మీకు నైతిక విలువలు అందాలని మీరు మంచి పిల్లలని పేరు తెచ్చుకోవాలని ఎంతో తాపత్రయపడి ముఖ్యమంత్రి గారి నిజానికి నేను ఎక్కడో నెల్లూరులో ఉంటే నాకు ఫోన్ చేసి మీరు ఈ పని చేసి పెట్టాలి అని అడిగితే నేను ఎక్కువ ఆధ్యాత్మిక ప్రవచనాల మీద ఆసక్తి చూపిస్తాను కానీ ఆయన అంత ఆర్తిగా అడిగినప్పుడు పిల్లల కోసం నేను చెయ్యగలిగినది చేసి పెడదామని తప్పకుండా చేస్తానండి అని వారిని గౌరవంగా కలిసినప్పుడు వారు నాకు మొట్టమొదట కోరినది ఏది అంటే కుటుంబ విలువల గురించి తప్పకుండా చెప్పండి కోటేశ్వరరావు గారు ఇంట్లో తల్లిని తండ్రిని గౌ గురువుని తోబుట్టువుల్ని గౌరవిస్తే పిల్లలు మంచి వాళ్ళు అవుతారు పిల్లలు మంచి వాళ్ళు అయితే వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటే వృద్ధిలోకి వస్తే దురలవాట్లకి దూరంగా ఉంటే అంతకన్నా మీకు కానీ నాకు కానీ ఏం కావాలి అందుకని ఇది మీరు చేసి పెట్టాలి అన్నారు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి నిజానికి అంత బతిమాలి అడగక్కర్లేదు అంటే ఆయనకి మీ మీద ఎంత తాపత్రయం ఉందో అర్థం చేసుకోండి నిజానికి నేను ఈ పదవి ఏ గౌరవం కోసం కానీ ఈ పదవి ఏదైనా ప్రయోజనం కోసం కానీ నేను స్వీకరించినది కాదు ఒక రాష్ట్రాన్ని నడిపించే వ్యక్తి అంత తాపత్రయపడ్డారు నేను దానికి ఏమాత్రమైనా ఉపయోగపడితే అంతకన్నా నాకు సంతోషమే ఉంటుంది కోన శశిధర్ గారితో మాట్లాడుతూ నేను అన్నాను నేను ఆఖరి టెన్ ఓవర్స్ ఆడుతున్నానండి నాకు అరవై ఆరు ఏళ్ళు వచ్చాయి ఇంకొక పదేళ్ళు మహా అయితే ఇంత స్వేచ్ఛగా సమాజంలో తిరిగి చెప్పగలనేమో ఈ సమయం నేను పిల్లలకి కొంత కేటాయించి చేయగలిగితే నాకు అంతకన్నా ఆనందం ఏముంటుంది ఉంటుంది అని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పిన ప్రతి మాట నా గుండెల్లోంచి వచ్చింది తప్ప నా నోట్లోంచి వచ్చింది కాదు కాబట్టి మీ అందరూ చక్కగా క్రమశిక్షణతో వృద్ధిలోకి వచ్చి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని నేను త్రికరణ శుద్ధిగా శారదామాత పాదారవిందములకు శిరస్సు తాటించి సాంజలి బంధకంగా నమస్కరిస్తూ ఇంత గొప్ప సదస్సులో పిల్లల కోసం ఇంత ఆర్తితో ఏర్పాటు చేసిన చోట మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ స్వస్తి కురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమ సాక్షాత్తు దక్షిణామూర్తిలాగా మరి ఇప్పటి వరకు మనందరికీ అనేక విలువలు బోధించినటువంటి గౌరవనీయులు బ్రహ్మశ్రీ వారికి ఒక్కసారి లేచి నిలబడి కరతాళద్వల్లతో అభినందనలు నమస్సులు తెలియచేసుకుందాం వారు ఇంత చక్కటి ప్రసంగాన్ని ఇంత మంచి విలువలను తరతరాల కోసం అందించినటువంటి ఈ చిన్నారులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ముందు తరాలకు అందిస్తారు ఇది కేవలం ఇక్కడ ఉన్న విద్యార్థులకు మాత్రమే కాదు ఎక్కడెక్కడో ఉన్నవారు కూడా దీన్ని విని పాటిస్తారని భావిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియచేస్తూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను విలువలు లేని జీవితం కలువలు లేని కాసారం లాంటిది అంటే కలువలు పూయని చెరువు లాంటిది ఇది పిల్లల కోసం నేను చెప్తున్నాను ఇక మరి ప్రస్తుతం ఒక మహా తుఫాన్ లాంటిది ఒక ప్రశ్న ఏదైనా ఒక ప్రశ్న మనకు వస్తే ఖచ్చితంగా దానికి జవాబు వెతుక్కునే వరకు ఎదురు చూస్తూనే ఉంటాం మరి అటువంటి ప్రశ్నోత్తరావళి ఇప్పుడు గౌరవనీయులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో అలాగే మరి గౌరవనీయ మంత్రివర్యులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు మన మానవ వనరుల అభివృద్ధి శాఖ మత్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారితో పిల్లలు ప్రసంగించబోతూ ఉన్నారు వారి ప్రశ్నలను వాళ్ళు ఇప్పుడు సంధించబోతూ ఉన్నారు ఎంతమంది సిద్ధంగా ఉన్నారమ్మా ప్రశ్నలు అడగడానికి ఎవరెవరు ఉన్నారో ఒక్కసారి చేతులెత్తండి చూద్దాం వెరీ గుడ్ సరే ప్రశ్నలు అయితే ఉన్నాయి మీరు ముందే మాకు చెప్పారు శ్రీమతి స్వర్ణ భారతి గారిని వారిని ప్రశ్నలకు సిద్ధం చేయవలసిందిగా కోరుతూ పిల్లలు మీ పేరు చెప్పుకోండి ముందుగా మీ పేరు చెప్పి ఆ తర్వాత మీ సమస్యను అడగండి ఈ ప్రశ్న ఎక్కడో ఉన్నటువంటి సర్ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ నియమాన్ని కనుక్కోవటానికి ప్రారంభం అలాగే మీరు అడిగే ప్రశ్నలు ఎన్ని రకాల ఇన్వెన్షన్స్ని తీసుకొస్తాయో అని ఎదురు చూస్తూ మీకు స్వాగతం నమస్కారం ఈ ప్రశ్న చాగంటి గారికి నమస్కారం గురువు గారు నా పేరు రాజా నేను సివిఆర్జిఎంసి హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను గురువుగారు ప్ర ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులైన అయిన మేము ఒత్తిడిని ఎలా అధిగమించాలి గురువు గారు మంచి ప్రశ్న వేసావయ్యా కానీ నీ ప్రశ్నని అభినందించడానికి కారణం ఏమిటంటే అది కేవలం వ్యక్తిగతంగా నీకు మాత్రమే సంబంధించింది కాదు ఇవాళ అనేక లక్షల మంది విద్యార్థులకు ప్రతినిధిగా నువ్వు ఈ ప్రశ్న అడి చాలా మంచి ప్రశ్న ఒత్తిడిని ఎలా అధిగమించాలి ఒత్తిడిని అధిగమించడానికి ఎప్పుడు రెండే రెండు పరిష్కారాలు ఉంటాయి ఒకటి ఆత్మవిశ్వాసం రెండు ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితం ఆత్మవిశ్వాసము అంటే నువ్వు చదువుకున్న దాని మీద నువ్వు నమ్మకం పెంచుకోవాలి నేను నాకు ఇచ్చిన సిలబస్ ఏది ఉందో దాన్ని బాగా చదువుకున్నాను మాస్టర్ చెప్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా విన్నాను నాకు ఏదైనా అర్థం కాకపోతే మాస్టర్ని అడిగాను ఆయన నాకు ప్రేమగా చెప్పారు ఇన్నాళ్ళు హోంవర్క్ చేశాను ఇంత నోట్స్ రాశాను ఇన్ని టెక్స్ట్ బుక్స్ చదివాను నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి ఇప్పుడు అందులోంచే పది ప్రశ్నలు ఇస్తారు అది కాకుండా ఎక్కడి నుంచో ఇవ్వరు కాబట్టి నేను తప్పకుండా వ్రాయగలను అని ముందు నీ మీద నువ్వు ఆత్మవిశ్వాసం పెంచుకుంటే నువ్వు చాలా హాయిగా ప్రశాంతంగా పరీక్షకి వెళ్ళగలుగుతావు అట్లా కాకుండా నువ్వు ఏదో భయంతో నేను చదివినవి నాకు జ్ఞాపకం వస్తాయా నేను అన్నీ చదివానా నేను వదిలేసినవి ఏమైనా వస్తాయా అన్న బెంగ పెట్టుకోకుండా నీ మీద నువ్వు విశ్వాసాన్ని ముందు పొందగలగాలి రెండు నువ్వు ఇవాళ పరీక్ష ఉంది అంటే నిన్న రాత్రి నుంచి చదివితే నువ్వు బెంగ పెట్టుకోవాలి ఒత్తిడి పడాలి ప్రతిరోజు కూడా నువ్వు ప్రణాళికాబద్ధంగా నేను ఇన్ని గంటలకి నిద్ర లేవాలి అంటే ఖచ్చితంగా అన్ని గంటలకి లేవాలి నరేంద్ర మోడీ గారి తండ్రి చెప్పులు వేసుకుని వెడుతుంటే టక్ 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 ఆయనే వాడినటువంటి శబ్దం ఇది ఇంటర్వ్యూలో టక్ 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 అన్న శబ్దం వినపడితే గడియారాలు దిద్దుకునేవాట నాలుగున్నర మోడీ గారి తండ్రి పెడుతున్నారని చెప్పి దామోదర్ గారు పెడుతున్నారని చెప్పి అంటే అంత ఖచ్చితంగా సమయపాలన అలవాటు కావాలి ఇన్ని గంటలకి లేవాలంటే అన్ని గంటలకి లేవాలి ఇన్ని గంటలు